ఈరోజు మనం ఈ జన్మ నక్షత్రాలు అలాగే వాటికి సంబంధించిన ఏ ఏ గ్రహాలకి పరిహారాలు చేసుకోవాలి, ఇంకా దీనికి సంబంధించిన డిస్కషన్స్ గత కొన్ని రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏదైనా ఉందంటే కనుక అది పూర్వ ఫల్గుని నాలుగో పాదం. అంటే పుబ్బ నాలుగో పాదంలో జన్మ నక్షత్రం అయితే, అంటే జన్మ నక్షత్రం అంటే మనం ఎలా చూస్తామంటే ఈ పుబ్బ నాలుగో మీద వాళ్ళ చంద్రుడు స్థితి పొందటం, అంటే సింహరాశి పుబ్బ నాలుగు, ఇది రాశి అనగానే జన్మ నక్షత్రం తీసుకుంటాం. అలాగే జన్మ లగ్నం, ఈ లగ్నం కూడా పుబ్బ నాలుగు పడింది అనుకోండి, ఎక్కువగా స్త్రీ జన్మలు ఉంటారు. పురుష జన్మ అయితే లగ్న నక్షత్రం పడదు, పుబ్బ మూడు లేకపోతే ఉత్తర ఒకటి అలా బేస్ సంఖ్యలో పురుష నక్షత్రం పడుతుంది లగ్నం వచ్చి. స్త్రీలకు వచ్చేసరికి పుబ్బ నాలుగు జన్మ లగ్న నక్షత్రం పడే అవకాశం ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కాదు, పడుతుంది అంతే. ఎందుకంటే స్త్రీలకి సరి సంఖ్య సరిపాదాలు అనేది జన్మ లగ్నంగా పడుతుంది. ఇప్పుడు సింహ లగ్నంలో స్త్రీలు జన్మించారు అనుకోండి, మనకి మఖ రెండో పాదం నాలుగో పాదం, పుబ్బ రెండు నాలుగో పాదాలు, వీటిలోనే స్త్రీల జన్మలు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక జాతక చక్రం చెక్ చేసుకున్నాం అనుకోండి, చంద్రుడు పుబ్బ మీద ప్లేస్ అయ్యాడు అనుకోండి, ఇదంతా ఏంటంటే మానసిక ఆలోచనలకు సంబంధించిన అనమాట. మానసికంగా మనం చూసుకున్నాం, పుబ్బ నాలుగో పాదంలో చంద్రుడు జన్మించాడు. ఇక్కడ నాలుగో పాదం అంటే పురుష జన్మ ఉంటుంది, స్త్రీ జన్మ ఉంటుంది చంద్రుడు అయితే కనుక. ఇదంతా మానసిక ఫలితాలు తీసుకోవాలి. వీళ్ళకి మానసికంగా చూసుకుంటే ఫలితాలు చూసుకుంటే ఒక రకంగా అదృష్టవంతులనే చెప్పాలి. ఒక విషయం కాదు, చాలా విషయాలు అదృష్టమే. ఈ ఫైనాన్షియల్గా అదృష్టం ఉంటుంది, కెరీర్ పరంగా అదృష్టం ఉంటుంది, అలాగే వీళ్ళ డిజైర్స్ ఏమన్నా ఉంటే ఫుల్ఫిల్ చేసుకునే అదృష్టం ఉంటుంది. ఇంకా మ్యారిటల్గా కూడా వీళ్ళు లైఫ్ మంచిగానే లీడ్ చేస్తుంటారని చెప్పొచ్చు. ఇంకా ధర్మబద్ధంగా చూసుకున్నాం అనుకోండి, ఈ శుక్రుడు ప్లేస్మెంట్ని బట్టి వీళ్ళు ఎప్పుడైతే బాగా ఎథిక్స్గా ఫీల్ అవుతుంటారు లైఫ్లో, మిగతా అన్ని బాగానే ఉంటుంది. ఆల్మోస్ట్ పుబ్బ నాలుగో పాదం జన్మ జరిగితే కనుక అది రాశి అయితే మానసిక ఆనందం అయితే ఉంటుంది. ఇంకా పుబ్బ నాలుగు చంద్రుడు స్థితి పొంది వాళ్ళది సింహరాశి అవుతా, లగ్నం ఇతర లగ్నాలు అయితే కనుక అప్పుడు ఆ లగ్న నక్షత్ర పాదాలను బట్టి కూడా మీరు జాతక చక్రాన్ని అన్వయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇన్ కేసు పుబ్బ నాలుగో పాదం జన్మ లగ్నం పడితే కనుక, అంటే సింహ లగ్నం అంటాం అన్నట్టు, స్త్రీలే జన్మిస్తారు ఇక్కడ. వీళ్ళని చాలా అదృష్టవంతులనే చెప్పాలి మనం. ఎంత అదృష్టం అంటే అన్ని రకాలుగా అన్ని విషయాలు వీళ్ళు అదృష్టవంతులుగానే పడతారు. ఇది సింహలగ్నం పుబ్బ నాలుగు జన్మలగ్నం అయితే కనుక చాలా మంచి అదృష్టం ఉంది.
ఎందుకంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా చూసుకుంటే కనుక భూ సంబంధమైన ఆస్తులు కానీ గృహాలు కానీ ఇలాంటివన్నీ బలంగా ఉండే అవకాశం ఉంది. ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ కూడా చాలా బలంగా వస్తాయి. అలాగే మాతృప్రేమ, అలాగే పితృప్రేమ ఇవి కూడా చాలా బలంగా వెళ్తూ ఉంటాయి. ఇది ఈ పుబ్బా నాలుగు జన్మలగ్నం పడ్డ స్త్రీ జాతకాలు అయితే కనుక ఆ స్త్రీ జాతకాలకే వస్తుంది ఎక్కువ ఇది. ఇంకా మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి కెరీర్ పరంగా చూసుకున్నాం చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం మ్యారిటల్ కానీ వీళ్ళ డిజైర్స్ కానీ చేసే ఎఫర్ట్స్ కానీ ఎక్కువ ఎఫర్ట్స్ చేయకుండానే వీళ్ళకంటే చాలామంది నలుగురు వీళ్ళకి సహాయ సహకారాలు చేయటం, ఏదైనా ప్రయత్నం చేద్దాం అనుకుంటే ఆ ప్రయత్నం దాని అంతర్గత సల్లేరు నడక మీదుగా వెళ్ళిపోవటం అన్నీ బాగుంటాయి. ఇంకా మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది, లాభాలు కూడా బలంగానే ఉంటాయి, ధన సంబంధమైన ఇబ్బందులు ఉండవు, ధనానికి బలంగా ఉంటుంది. ఇట్లాగేంటంటే ఆల్ సెక్టార్స్ వీళ్ళకి శుభంగా వెళ్ళే లగ్నం ఏదైనా ఉందంటే కనుక సింహ లగ్నంలో పుబ్బా నాలుగో పాదం లగ్న నక్షత్రం పడ్డోళ్ళకి ఉంటుంది నేను చెప్పాను. ఇంకా ముఖ్యంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏదన్నా ఉన్నాయంటే కనుక చంద్రుడు ఇబ్బంది పెడతా ఉంటాడు. చంద్రుడు మనకారకుడు కాబట్టి చంద్రుడు ఇబ్బంది అనేది డిఫాల్ట్గా ఉంటుంది. ఇంకా ఇబ్బంది పెట్టేది శని రాహులు ఇబ్బంది పెడతారు. ఈ మూడు గ్రహాలకి వీళ్ళు పరిహారం చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ చాలా రకాల సమస్యలు తీరిపోతాయని చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళ దశాంతరాలు నడుస్తున్నప్పుడు ఈ శని రాహులు కానీ అలాగే చంద్ర దశాంతరాలు నడుస్తున్నప్పుడు కానీ లేదా ఇతర గ్రహాలతో వీళ్ళ ముగ్గురు కనెక్షన్స్ ఏర్పడ్డప్పుడే డిస్టర్బెన్సెస్ వస్తాయి. మిగిలినగా వీళ్ళ ప్రారంధం లెక్కేసుకుంటే కనుక అదృష్టవంతులని చెప్పాలి, అదృష్ట జాతకులని చెప్పాలి. అది లగ్న నక్షత్రం పుబ్బా నాలుగు పడుతున్నారు. అది పురుష జన్మలో అయితే ఇది రాదు, స్త్రీ జన్మలో వస్తుంది కాబట్టి బాగా ధనవంతుల కుటుంబంలో పుట్టే అవకాశం ఉంటుంది స్త్రీలు. లేదు వీళ్ళు పుట్టిన తర్వాత అయినా సరే ఆ కుటుంబం చాలా ధనవంతుల కుటుంబం అయ్యే అవకాశం ఉంది. ఇంకా జన్మ నక్షత్రం పుబ్బ అయితే కనుక సైకలాజికల్గా వీళ్ళకి అన్ని సెక్టార్స్లో మానసికంగా బాగానే ఉంటుంది. వీళ్ళని ఇబ్బంది పెడితే కనుక ఇబ్బందులు పడుతున్నారు పుబ్బా రాశిలో పుట్టిన వాళ్ళు అంటే కనుక వాళ్ళ జన్మ లగ్నం వేరే అయ్యే అవకాశం, లగ్నం వేరే పడటం వల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా జన్మ రాశి జన్మ లగ్నం ఈ రెండింటిని డిఫరెన్స్ తెలుసుకోవాలి మీరు. లగ్న నక్షత్రం అనుకోండి, ఇప్పుడు వరకు నేను చెప్పిన పాదాలు ఏవైతే ఉంటాయో అక్కడ లగ్నం పడినప్పుడు ఆయా గ్రహాలు ఆయా టైప్ ఆఫ్ సెక్టార్స్లో మంచి చెడులు జరిగే అవకాశం ఉంటుంది. రాశులు పడితే మానసికంగా జరుగుతుంది, లగ్నం పడితే భౌతికంగా వాళ్ళకి జరుగుతుంది. ఈ చిన్న డిఫరెన్స్ అనేది మీరు ఆస్ట్రాలజర్స్గా మీరు ఆలోచిస్తే తెలుస్తుంది మీకు ఏది ఎలా చూడాలి ఏంటని. మనం ఏంటంటే లగ్న నక్షత్ర పాదాలు చెప్తున్నాం కాబట్టి, అలాగే చంద్రుడిగా ఏమో మానసికంగా తీసుకోండి, అన్ని సెక్టార్స్ వీళ్ళు సైకలాజికల్గా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఇంకా ఫిజికల్గా ఇబ్బంది పడితే వేరే లగ్నాల వల్ల ఇబ్బంది పడుతుంది. ఇన్ కేసు రాశి అది అయ్యి పుబ్బ నాలుగో పాదం లగ్నం కూడా అదే అయింది అనుకోండి, ఇంకా ఆల్మోస్ట్ వీళ్ళంత సుఖవంతులు ఇంకొకళ్ళు లేరని చెప్పాలి. చాలా రకాలుగా చాలా మంచిగా వెళ్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళని ఇబ్బంది పెట్టేది ఏంటంటే అప్పుడప్పుడు కుజుడు ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా మిత్రతార అవటం వల్ల కూడా కుజుడు వల్ల కూడా ఇబ్బంది ఉండదు. వీళ్ళకి ఇబ్బంది పెట్టేది మూడే మూడు గ్రహాలు, శని గ్రహము, రాహుగ్రహము, అట్ the same time మనకేంటంటే చంద్రుడు ఇబ్బంది పెడతాడు. చంద్రుడు మనకారకుడు కాబట్టి చాలా రకాల ఇబ్బందులు క్రియేట్ చేసుకుంటాడు. అదేంటి వ్యయానికి సంబంధించిన ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ దీనికి కూడా వ్యయభావం మనం లెక్కేసుకున్నా కూడా ఇక్కడ బుధుడు వీళ్ళ జాతకంలో చాలా పాసిబిలిటీస్ బాగా బలంగా ఉండటం వల్ల వీళ్ళకి పెళ్ళిళ్ళైన తర్వాత స్త్రీలకి ఏంటంటే అత్తమామల ద్వారా కూడా బాగా చాలా ఆస్తిపాస్తులు వస్తాయి. బాగా ధనవంతుల కుటుంబంలో కోడళ్ళకి వెళ్ళే అవకాశం ఈ పుబ్బ నాలుగో పాదం వాళ్ళకి ఉంటుంది. ఒకలా వీళ్ళు బై బర్త్ పెద్దగా లేకపోయినా కూడా భవిష్యత్తులో ఏంటంటే వీళ్ళకి సహాయ సహకారాలు మేనమామల నుంచి, మేనల్లుల నుంచి, అత్తమామల నుంచి ఇలాగా ఆపోజిట్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏ ఇంటికైతే వెళ్తుంటారో ఆ ఇంటి నుంచి వీళ్ళకి ఏంటంటే మంచి ఆస్తిపాస్తులు ధనవంతుల కుటుంబంలోకి వెళ్ళి స్థిరపడే అవకాశాలు కూడా ఈ పుబ్బ నాలుగులో వాళ్ళకు ఉంటుంది. ఇది లగ్న నక్షత్రం పడ్డ స్త్రీలకు అనమాట. ఆ రకంగా వీళ్ళని చేసుకుంటే లగ్న నక్షత్రం పుబ్బ నాలుగు సింహం అంటే కనుక వీళ్ళ అదృష్టం ఎదుటోడికి అంటుకున్నట్టే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఆ కంఫర్ట్స్ అన్నీ ఉండేవి. అదేంటి ఎలాంటి కంఫర్ట్స్ అంటే భౌతికంగా వచ్చాయి. మంచి మంచి కార్లు వస్తాయి, లగ్జరీస్ వస్తాయి, ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ ఇళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు పుబ్బ నాలుగులో పుట్టారు, ఇన్హెరిటెన్స్ ఉంది వీళ్ళకి, ఇన్హెరిటెన్స్ తినేది బలంగా ఉంది అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి పుట్టినట్టే. ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో కనుక లగ్న నక్షత్రం సింహలగ్నం అవుతా పుబ్బ నాలుగులో స్త్రీ జన్మ పుడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి పుట్టిందని మాత్రం తెలుసుకుంటారు ఖచ్చితంగా లక్ష్మీదేవి. ఆ పిల్ల ఎదిగే కొద్దీ తల్లిదండ్రులు విపరీతంగా సంపాదిస్తారు. ఎన్నో పూజలు చేసుకుంటే కానీ ఒక ఆడపిల్ల పుట్టిద్ది. ఆడపిల్ల సింహలగ్నం పుబ్బ నాలుగో పాదంలో పుట్టిద్ది అనుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లో పుట్టినట్టే మనకి. వీళ్ళది ప్రారంభం ఎంత బాగుంటుందంటే ధనమధ్యం వచ్చేసరికి మనకి వీళ్ళకి కుజ నక్షత్రం వస్తుంది, మిత్రతార అవుతున్నాడు, చాలా ధనాన్ని భూములు గీములు ఇస్తుంటాడు. అలాగే కంఫర్ట్స్కి వచ్చేసరికి గురు సహకారం ఉంటుంది, గురువుల సహకారం ఉంటుంది, గాడ్ బ్లెస్సింగ్ ఉంటుంది. అలాగా వీళ్ళ డిజైర్స్ నాకు ఇది కావాలని కోరుకుంటే అది వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చి కూర్చుంటుంది. అంతే, అంత అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఇది లగ్న నక్షత్రం పుబ్బ నాలుగు పడితే. ఇంకా వివాహ విషయంలో కూడా అంతే. వివాహం కూడా మంచి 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 భర్త వస్తాడు వీళ్ళ జాతకంలో, గుణగణాలు ఉన్న భర్త వస్తాడని కూడా చెప్పొచ్చు.
ఇలాగ ఒకటి కాదు చాలా రకాలుగా ఉంటుంది. ఇంకా కంఫర్ట్స్, మంచి మంచి ఇళ్ళు ఉంటాయి, ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి, వాళ్ళ ఖర్చు కావాల్సినంత డబ్బు ఎప్పుడు చేతులు ఆడుతూ ఉంటుంది. ఇలాంటి మంచి అదృష్ట జాతకులు పడతారు ఈ పుబ్బా నాలుగులో. అది కూడా స్త్రీలే పడతారు, లక్ష్మీదేవి పుట్టి దీంట్లో అని చెప్పాను. అదే చంద్రుడు అనుకోండి, చంద్రుడు అంటే మానసికంగా వాళ్ళకి అన్నీ వస్తూ ఉంటాయి, సైకలాజికల్గా వస్తూ ఉంటాయి. భౌతికంగా వచ్చిన రాపారు. భౌతికంగా రావాలంటే కనుక వాళ్ళ లగ్నం కూడా చాలా ఇంపార్టెంట్, లగ్న నక్షత్రం కూడా ఇంపార్టెంట్. ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు మానసికంగా వచ్చే కష్టాలు, మానసికంగా వచ్చే ఆనందాలనేమో చంద్రుడు చూసుకోండి జన్మరాశి నుంచి. అదే భౌతికంగా వచ్చే ప్రతి సుఖానికి, ప్రతి సంతోషానికి, ప్రతి కష్టానికి మాత్రం లగ్న నక్షత్రంగా ఆ పాదాన్ని మీరు చెక్ చేసుకొని చూసుకుంటే కనుక అప్పుడు మీరు ఏ గ్రహానికి పరిహారాలు ఇవ్వాలి ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఐడియా వస్తుంది. నేను కూడా చెప్తున్నాను, ఈ లగ్నం అనగానే అది జన్మరాశి అయినా జన్మ లగ్నం అయినా సరే పుబ్బ నాలుగో పాదం పడిందంటే కనుక మూడే మూడు గ్రహాలకు రెమెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అవి ఎక్కడ కూర్చున్నా ఎవరిని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నా కూడా మీరు ఈ మూడు గ్రహాలు చేసుకుంటాం వల్ల మీకు సమస్యలన్నీ పోతాయని చెప్తాను. Okay, thank you very much. మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you very much.